Hema suspension వ్యవహారం ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. మా బైలా ప్రకారం సభ్యులు ఎవరైనా క్రమశిక్షణ తప్పితే వారికి మా కమిటీ షోకాజ్ నోటీసులు ఇవ్వాల్సి ఉంటుంది. ఆ నోటీసులు అందిన వారంలోపు సదరు సభ్యుడు లేదా సభ్యురాలు వివరణ ఇవ్వాలి. ఈ వివరణను పరిశీలించిన అనంతరం మాత్రమే మా కమిటీ సస్పెన్షన్పై నిర్ణయం తీసుకుంటుంది. ఇది మా సంస్థలో క్రమశిక్షణ నిలబెట్టడానికి తీసుకునే సాధారణ చర్యలు. ప్రస్తుతం నటి హేమ రిమాండ్లో ఉన్నారు. మా నుంచి హేమకు ఇంకా నోటీసులు వెళ్లలేదు. హేమ సస్పెన్షన్ ప్రాసెస్ ప్రాథమిక దశలోనే ఉందని మా లీగల్ అడ్వైజర్ కృష్ణమోహన్ తెలిపారు. నిన్న హేమ విషయంపై మా కమిటీ సభ్యుల అభిప్రాయాలను మాత్రమే మా అధ్యక్షుడు విష్ణు అడిగారు. టెక్నికల్గా అయితే హేమ సస్పెన్షన్కు మరింత సమయం పడుతుంది. మా నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన వస్తుందనేది ఆసక్తికరంగా మారింది. మరిన్ని వివరాలు తెలియజేస్తాము. ఇంతవరకు మా నుండి అందిన తాజా సమాచారం ఇదే.